మంగి గోవింద్ నాయక్, కన్నాపూర్ తాండా సర్పంచ్గా ఎన్నుకోబడ్డ క్యాండిడేట్ సార్. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన క్యాండిడేటు, మంచి విజయంతో గెలుపొందినాం సార్. ఆ శుభ సందర్భంలో మా తాండా గ్రామ ప్రజలకు నూతన శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, ఏ విషయం ఉన్నా మా గ్రామ అభివృద్ధి కొరకు కట్టుబడి పని చేస్తానని భావిస్తూ, మా తాండాలో సమస్యలు నీటి ఎద్దడి, జీపీ లేదు సార్, గ్రామ పంచాయతీ జీపీ బిల్డింగ్ లేదు. మళ్ళా కొన్ని సైడ్ డ్రైన్లు, కొన్ని సీసీ రోడ్లు, ఇటువంటి పనులు మా ఎమ్మెల్యే సాబ్ మదన్ మోహన్ అన్న ఆధ్వర్యంలో చేయాలన్న భావనతోని ఆయన పేరు మీదనే గెలవడం జరిగింది సార్. ఎలాంటి ఇది లేదు. కాబట్టి మా తాండా ప్రజల ఎల్ల వేళల ఏ టైం అన్నా, ఏ విశేషం ఉన్నా, ఏ ఆపద ఉన్నా, అర్ధరాత్రి ఫోన్ చేసినా గ్రామస్తుల కోసం ముందడుగు వేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్. సిద్ధంగా అయినాం కూడా, ఇక అయినాము, గెలిచినాం సార్.
అట్లాగే మీకన్నా ఇక నూతన సంవత్సర శుభాకాంక్షలు మా మీడియాల తరపు నుంచి. అట్లాగే నూతనంగా మీరు పదవి బాధ్యతలు స్వీకరించారు కాబట్టి శుభాకాంక్షలు అన్న మీకు. అయితే మన ఊర్లో ఉన్న మెయిన్ సమస్యలు ఏమున్నాయన్న, మన ఊరికి సంబంధించి, మన తండాకు
సార్, మెయిన్ సమస్య అంటే కొంత నీటి ఎద్దడి బాగుంది సార్. నీటి సమస్యను నివారించడానికి ఎమ్మెల్యే సాబ్ కూడా మాట ఇచ్చినారు. మళ్ళా జీపీ బిల్డింగ్ లేదు సార్. మళ్ళా కొన్ని రోడ్లు కావాలా, రోడ్ల గురించి ఎమ్మెల్యే సాబ్ దృష్టికి తీసుకుపోయడం జరిగింది. ఇక ఆయన కూడా హామీ ఇచ్చిండు, మదన్ మోహన్ సార్ ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చినారు, చేస్తా, గోవింద్ గెలిచి రండి, ఏది ఉన్నా మీకు తాండకు ఆమ్లెట్ విలేజ్గా చేసినారు సార్ మా విలేజ్ని. 86 ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాడు, అందులోకెళ్ళి 60 ఇండ్లు నడుస్తున్నాయి సార్. మిగతా ఇంకా 26 ఇండ్లు చాలు చేసుకుంటామని అంటున్నారు. కాకపోతే నీళ్ళ సమస్య ఉంది, నీళ్ళ ఎద్దడి ఉన్నది కాబట్టి వాళ్ళు ముందుకు రావడం లేదు. ఇప్పటికే 60 ఇండ్లు స్టార్ట్ అయినాయి, ఒక 20 దాకా స్లాబ్లు అయినాయి. ఎమ్మెల్యే చొరవతోని మాకున్న పనులు అయితే ఇప్పుడు నడుస్తున్నాయి సార్. ఇక నా నీటి ఎద్దడే ఒక ఐదు బోర్లు అడిగిన సార్ను, సర్పంచ్ గెలిచినాక రా గోవింద్ నాయక్, ఐదు కాదు ఇంకోటి ఎక్కడైనా వేపిస్తా కానీ వేసుకోమని చెప్పినారు. ఇక సీసీ రోడ్లు కానీ, ఇక మెయిన్ సార్ ఫస్ట్ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కావాలి, అది కూడా త్వరలో చేపిస్తా అని చెప్పి మాట ఇచ్చిండు ఎమ్మెల్యే సాబ్.
ఇక అందరికీ ధన్యవాదాలు. ఇక మా గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. నన్ను గెలిపించి 20 ఏళ్ళ కలను సార్, 20 ఏళ్ళ కలను నెరవేర్చిర్రు. ఆ దాంట్లో ముందడుగై ఏ పనికైనా సిద్ధంగా ఉంటా అని చెప్పేసి మీ మీడియా ద్వారా మా ప్రజలకు తెలియజేస్తున్నా సార్.
మీరు ఇంతకుముందు ఏదన్నా అంటే పదవులు పొందినరా?
ఇంతకుముందు ఎంపీటీసీగా చేసినాం సార్. అది మా మిసెస్ ద్వారానే, ఆమె కూడా అప్పుడు మా మిసెస్ ద్వారానే ఎంపీటీసీ, ఇప్పుడు కూడా మా మిసెస్ ద్వారానే సర్పంచ్గా చేయడం జరుగుతుంది. అంతకుముందు ఉప సర్పంచ్ చేసిన సార్. 2002లో ఉప సర్పంచ్ చేసినప్పుడు అప్పుడు తెలంగాణ ఉద్యమం ఉండే సార్. ఉద్యమంలో పనిచేసినప్పుడు ఈ తాండా నుంచి రామారెడ్డికి రోడే లేకుండే, రోడ్డు ఆ టైంలో చేసిన సార్ 2004లో. అప్పుడు షబీర్ సాబ్ మినిస్టర్ ఉండే, అనితా రాజేశ్వర్ రెడ్డి మన జెడ్పీ చైర్మన్ ఉండే. ఆమె హయాంలో ఆమె దిగిపోయిన తర్వాత సంతోష్ రెడ్డి చైర్మన్గా చేయడం జరిగింది. ఆయన హయాంలో రోడ్డు చేసిన సార్. ఇక అక్కడ నుంచి కన్నాపూర్ నుంచి కట్టెడి వరకు మా హర్షింగన్న రోడ్డు చేపించడం జరిగింది. అదేవిధంగా నా ఈ రామారెడ్డి కన్నాపూర్ తాండా టు రామారెడ్డి దాకా నేనే రోడ్డు చేసిన సార్, ఫార్మేషన్ రోడ్. దాని తర్వాత షబీర్ అలీ సాబ్ పీరియడ్లో మినిస్టర్ ఉన్నప్పుడు ఆయన ద్వారా ఎంపీ కోటలో పెట్టించి బీటీ రోడ్ వేయడం జరిగింది సార్. ఆయన దయ వలన మా తాండావాసులు గ్రామ కన్నాపూర్ విలేజ్కి రోడ్ లేకుంటే ఈ తాండా మీదకి వెళ్ళి పోతున్నారు సార్. స్కూల్ పిల్లలు పోయేది ఉంటే college Ramareddy government college degree college అయింది సార్. తాండా నుంచి నడుచుకుంటూ పోతారు కాబట్టి అది ఒకటి మంచిగా అయింది సార్. మన హయాంలో పని చేయడం జరిగింది. అదే ముందు వస్తూ పని చేస్తాడు అన్న నమ్మకంతోనే నన్ను గెలిపించినారు సార్. దాన్ని ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకొని పని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం సార్. అది కూడా ఎమ్మెల్యే సాబ్ ద్వారానే. ఇక మనం
అంటే మీరు ఒక విషయం చెప్పండి అన్న, మీ గెలిపించిన మీ గ్రామ ప్రజలకు ఎమ్మెల్యే గారికి మీ తరపు నుంచి ఏం చెప్పదలుచుకుంటారు?
ఇక మా తరపున సార్ ఎమ్మెల్యే సాబ్ కానీ మా గ్రామ ప్రజలు, మా ఫస్ట్ మా గ్రామ ప్రజలకు ఎల్లవేళలా సేవ చేసుకుంటూ ఉంటానని వాళ్ళకు ఫస్ట్గా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా మా సారు ఎమ్మెల్యే సాబ్ మనకు మంచిగానే ఉన్నాడు కాబట్టి ఎమ్మెల్యే సాబ్ ఎప్పుడు పోయినా మాకు కాదనకుండా ఏది కావాలన్నా అది చేసి పెడతాడు సార్. ఇవి కూడా చేయాలని మా ఎమ్మెల్యే సాబ్కు దృష్టిలో తీసుకువెళ్ళినాం. ఇప్పుడు మీ ద్వారా కూడా తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నాం సార్. మీరు వచ్చారు కాబట్టి ఈ సార్కు తెలియనేది ఏం లేదు. ఇప్పుడు జీపీ బిల్డింగ్ కావాలి సార్. ఒక 5 బోర్లు అయితే ఇమీడియట్లీ కావాలి సార్. 5 బోర్లు తాండకు 5 బోర్లు కావాలి. ఆడికెళ్ళి ఒక 2 చిన్న చిన్న తాండాలు ఉన్నాయి సార్. 2 ఫార్మేషన్ రోడ్లు కావాలని చెప్పడం జరిగింది. ఒక తాండకు వెనక దుబ్బ తాండా ఉంటుంది. ఆ తాండకు 1 కిలోమీటర్ సీసీ రోడ్ కావాలి, 1 కిలోమీటర్ ఫార్మేషన్ రోడ్ కావాలి అని సార్కు దృష్టికి తీసుకుపోయినాం. చేస్తా అని మాట ఇచ్చినారు సార్. ఈ ఇంతట్లో త్వరలో చేస్తాడేమని నమ్మకంతోనే ఉన్నాం సార్. అంతే ఈ విషయం.
మీ తండాకు గరుగుల మీద నుంచి కన్నపూర్ నుంచి ఇక్కడికి ఒక రోడ్డు ఉంది కదా?
అవునా సార్.
అక్కడ ఇప్పుడు కన్నాపూర్ మధ్యలో బ్రిడ్జ్ ఉంది, దాని విషయంలో
బ్రిడ్జ్, ఆ బ్రిడ్జ్ గిట అయిందనుకో సార్, ఎమ్మెల్యే సాబ్ అప్పుడు వర్షాకాలం మత్తడి బోరు పొర్రు పొంగుతుండగా వచ్చిండు. వచ్చి చూసి సార్తోనే ఎవరో మినిస్టర్, ఇరిగేషన్ మినిస్టర్తోనూ మాట్లాడడం జరిగింది. దానికి మత్తడి వాకు బ్రిడ్జి వేపిస్తాని మాట ఇచ్చినారు సార్. ఆ బ్రిడ్జి కూడా మదన్ మోహన్ అన్న హయాంలో అయిపోతే చిరసారు ఆయన 1000 ఏళ్ళు బతికితే 1000 ఏళ్ళ దాకా గుర్తుపెట్టుకునే అవకాశం ప్రజల్లో నిలిచిపోతాడని. ఎవరు చేయలే. ఇంతకుముందు సురేందర్ వచ్చిండు టీఆర్ఎస్ అన్న, రవీందర్ రెడ్డి అన్న వచ్చిర్రు, చేయలేదు. ఓలైనా వచ్చిర్రు, చేయలేదు. కానీ ఇప్పుడు మదన్ మోహన్ అన్న చేస్తానని మాట ఇచ్చిండు, మా గ్రామ ప్రజలకు చేస్తాడని ఆశిస్తూ.
ఉంది. దాని మీద మీరు ఏం
కన్నాపూర్ తాండా టు అన్నారాం కానీ మద్దికుంట కానీ బస్సు వేస్తే అది కూడా బస్సు కూడా వేపిస్తా అని మాట ఇచ్చిండు. కొత్త బస్సులు వస్తున్నాయి, నాయక్ మినీ బస్సులు వస్తున్నాయి, ఏదో ఒక బస్సు వేపిస్తా అని మాట అయితే ఇచ్చిండు. ఇక అది డిఎం గారితో సార్ మాట్లాడుతున్నాడు, త్వరలో బస్సు కూడా వస్తుందని కోరుకుంటున్నాను సార్.